Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక ముకుంద దగ్గరకు వచ్చి ఆదర్శ్ అయితే, నీతో మాట్లాడాలి అనుకుంటున్నాను ముకుంద, కానీ నువ్వేమో నాకు అస్సలు టైం ఇవ్వటం లేదు. అయినా ఈ రాత్రి వేళ నువ్వు ఇంత బిజీగా ఏదో రాసుకుంటూ పక్కన పెట్టేశావు, నేను చూడకూడదా అని చెప్పేసి అనగానే, అదా డైరీ ఆదర్శ్ గారు అని చెప్పి అనగానే, అవునా, ఆ డైరీలో ఒక్క పేజీ అయినా నా గురించి ఉంటే ఎంత బాగుండో. ముందు ముకుంద నన్ను ప్రేమించింది అన్న విషయం చెప్పేస్తే అప్పుడు అమ్మ పెళ్ళికి ఈజీగా ఒప్పుకుంటుంది, ముకుందని ఒప్పించాలి అని చెప్పేసి మురారి అయితే అనుకుంటూ ఉంటాడు. అమ్మో, ఇప్పుడు ఈయన మనసులోది ఏదో నాకు చెప్పాలి అని చూస్తున్నాడు. దేవుడా, నేను ఎలా ఇతన్ని పక్కన పెట్టాలి అర్థం కావటం లేదే అని చెప్పేసేసి ఇక ఒక్కసారిగా ముకుంద ఆవలింతలు తీసేస్తూ, అమ్మో ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది ఆదర్శ్ గారు, నాకు నిద్ర వచ్చేస్తుంది. మీరు ఇప్పుడు ఏదో చెప్పాలనుకుంటున్నారు కదా, ఈ నిద్ర మత్తులో మీరు ఏం చెప్తున్నా కూడా నా బుర్రకు పూర్తిగా ఎక్కదండి అని అనగానే, అవును కదా ముకుంద, అది నిజమే, నీ నిద్ర డిస్టర్బెన్స్ అయితే నేను కూడా తట్టుకోలేను. సరే అయితే మరి మన ఇద్దరం ఎప్పుడు మాట్లాడుకుందాం అని అనగానే, రోజు మీరు జాగింగ్కి వెళ్తారు, నాకు అలవాటు ఉంది, కానీ మీరు ఒక టైంలో వెళ్తున్నారు, నేను ఒక టైంలో వెళ్తున్నాను. కాబట్టి రేపు మార్నింగే ఫ్రెష్గా పీస్ఫుల్ వెదర్ తోటి పీస్ఫుల్ మైండ్ తోటి హ్యాపీగా మాట్లాడుకుందాం అని చెప్పి అనగానే, thank you so much Mukunda, early morning ఎప్పుడైద్దా అని వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పి అనుకుంటూ ఆదర్శ్ అయితే లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక మార్నింగ్ అయితే అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ముకుంద డోర్ అయితే ఓపెన్ చేస్తుంది. ఇంకేముంది, ఆదర్శ్ జిమ్కి వెళ్దాం, వాకింగ్కి వెళ్దామని చెప్పేసేసి నడుచుకుంటూ వచ్చేస్తూ ఉండటంతో ఇక వెంటనే ముకుంద డోర్ లాక్ చేసేస్తుంది. అమ్మో అమ్మో అమ్మో, రాత్రి ఏదో రకంగా ఊరికే జాగింగ్కి వెళ్దామన్నాను, నిజంగానే వచ్చేస్తున్నాడేంటి, నాకు ఇలా తగులుకున్నాడేంటి ఈ ఆదర్శ్ అని చెప్పేసేసి ముకుంద తనను తాను తిట్టుకుంటూ ఉంటుంది. ఈ లోపల ముకుంద రూమ్ దగ్గర డోర్ కొడుతూ ఉంటే ముకుందేమో డోరు ఓపెన్ చేయదు. అంతేకాకుండా ఒక్కసారిగా ఆదర్శ్ ముకుందకు ఫోన్ చేస్తూ ఉంటే ఫోన్ని సైలెంట్లో పెట్టేస్తుంది. ఇక వెంటనే ఆదర్శ్, అవును తనదొక టైము నాదొక టైము అని అనింది కదా, కొంప తీసి తను గ్రౌండ్కి వెళ్ళిపోయిందనుకుంటా. అమ్మో, ముకుంద గ్రౌండ్కి వెళ్ళిపోతే ఇక్కడ నేను ఒక్కడే అయిపోయాను, లేట్ అయిపోయింది ఇప్పటికే, పాపం నా మీద కోపం వచ్చేసి ఉంటుంది ముకుందకు, నా కోసం ఎంత వెయిట్ చేస్తుందో ఏంటో అని చెప్పేసేసి ఆదర్శిక క్షణం కూడా ఆలోచించుకోకుండా గ్రౌండ్ దగ్గర జాగింగ్ చేసుకుంటూ ఉన్న ముకుందను కలవాలి అని చెప్పేసి తిన్నగా గ్రౌండ్కి అయితే వెళ్ళిపోతాడు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ముకుంద కనిపించకపోవటంతో ముకుంద కోసం వెయిట్ చేస్తూ ఇక జాగింగ్ అయితే చేస్తూ ఉంటాడు ఆదర్శ్ అయితే. ఇక మన కృష్ణ మన ముకుందైతే ఊపిరి పీల్చుకుని అమ్మయ్యా ఈ పూటకు ఎలాగో ఒకలాగా నేను తప్పించేసుకున్నాను అని చెప్పేసేసి ఫ్రెష్ అయ్యి అయితే బయటకైతే వచ్చేస్తుంది. ఈ లోపల గార్డెన్లో కృష్ణ ఒంటరిగా కనిపించడంతో ఇదేదో మనకు బాగా ఉపయోగపడేటట్టే ఉందే అని చెప్పేసేసి ఇక వెంటనే ఏమైంది కృష్ణ, ఎందుకు అలా ఉన్నావు, నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది, ఏదో ఆలోచిస్తున్నట్టు కనిపిస్తున్నావు, ఏమైంది అని అనగానే ఏమీ లేదు మీరా అని చెప్పి అనగానే ఏమీ లేదు అన్న నీ ముఖంలోనే ఏదో ఉందన్న బాధ నాకు కనిపిస్తుంది, ఏంటో చెప్పొచ్చు కదా అని అనగానే అబ్బే అదేం లేదు మీరా, నిన్న నాకు స్టమక్ పెయిన్ వచ్చినందుకు ఏసీపీ సార్ నన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు కదా, అప్పటి నుంచి అదోలాగా ఉంటున్నారు, రాత్రుల నిద్రలో నన్ను పడుకోబెట్టి ఆయన మాత్రం లేచి ఏడ్చుతున్నాడు, కళ్ళల్లో కళ్ళు పెట్టి నాతో మాట్లాడడం లేదు, ఆయన దేని గురించో బాధపడుతున్నాడు, అది కూడా హాస్పిటల్కి వెళ్ళి వచ్చినప్పటి నుంచే అని అనగానే అవునా, హాస్పిటల్ నుంచి వెళ్ళొచ్చినప్పటి నుంచేనా, అంటే నీ అనుమానం మురారి సార్ ఏదో నీ దగ్గర దాచిపెడుతున్నారనా అని అనగానే అవును మీరా అవును, నేను అదే అనుకుంటున్నాను, ఆ అనుమానంతోనే పరిమళకు కూడా ఫోన్ చేశాను, కానీ పరిమళ అంతా ఓకే అని చెప్పింది అని అనగానే అక్కడ పరిమళ మేడం అంతా ఓకే అని చెప్పినప్పుడు మరి మురారి ఎందుకు నీ గురించి అంతగా బాధపడుతున్నాడు, అంతగా బాధపడుతున్నాడంటే ఏదో పెద్ద విషయమే దాచిపెడుతున్నారేమో అని అనిపిస్తుంది, బహుశా నీకు ఆ విషయం తెలిస్తే నువ్వెక్కడ బాధపడతావేమోనని మురారి సారు తనలో తానే ఫీల్ అవుతున్నారేమో అని నువ్వు చెప్పిన ప్రకారం అనిపిస్తుంది అని అనగానే అయితే ఇప్పుడు ఏం చేయమంటావు, నాకు అర్థం కావటం లేదు, ఏసీపీ సార్ బాధ ఏదో పడుతున్నారు, అది నేను తెలుసుకోలేకపోతున్నాను అని అనగానే అప్పుడు ముకుంద సరే కృష్ణ నేను ఒకటి చెప్పమంటావా అని అనగానే చెప్పు మీరా అని అంటూ ఉంటుంది. పరిమళ మేడం ఏసీపీ అయినా మీ మురారి సార్ ఇద్దరు ఏదో దాచిపెడుతున్నారేమో అని అనిపిస్తుంది కదా నీకు అనుమానం, హాస్పిటల్కి వెళ్ళినప్పటి నుంచే మురారి సార్ నీతో మూడ్ ఆఫ్గా ఉంటున్నారు, అదే నువ్వు వేరే హాస్పిటల్కి వెళ్తే అక్కడ కూడా నార్మల్ ఉందని తెలిసిందే అనుకో, అప్పుడు ఇక మురారి సార్ ఫీలింగ్ ఏంటో మళ్ళీ మనం తెలుసుకోవచ్చు అని అనగానే అవును అవును మీరా నువ్వు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, సరే అయితే మనం ఇప్పుడే హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పేసేసి ఇక వెంటనే మీరాని తీసుకొని కృష్ణ వేరే హాస్పిటల్కి అయితే బయలుదేరుతూ ఉంటుంది. మరోపక్క మధుకర్ అయితే కనిపిస్తాడు. మధుకర్ కనిపించగానే కృష్ణ ఎక్కడికి అని చెప్పేసి అనగానే చూడు మధు, ఏసీపీ సార్ అడిగితే ముకుందతో బయటకి వెళ్ళింది అని చెప్పు, కానీ నేను ఉన్న ముకుంద హాస్పిటల్కి వెళ్తున్నాం, వేరే హాస్పిటల్కి వెళ్తున్నాం అని చెప్పేసేసి వెళ్ళిపోతారు. అయితే ఇక ఇదిలా ఉండంగా అబ్బబ్బబ్బబ్బబ్బా ఇప్పుడు కృష్ణ ఫీలింగ్ చూడాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత వేరే డాక్టర్లు కృష్ణ గురించి నిజం చెప్పంగానే కృష్ణ చావాలా బతకాలా అని నిర్ణయం తీసుకోలేక కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు కృష్ణ ముఖంలో పడే బాధను చూసి నాను ఎంతగానో సంతోషిస్తాను అని చెప్పేసేసి ముకుంద ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. అయితే ఈ లోపల కృష్ణ హాస్పిటల్ దాకా వెళ్తుంది. వెళ్ళిన తర్వాత డాక్టర్స్ నన్ను నాకు స్కాన్ చేయాలి, ఒక వన్ డే క్రితం నాకు స్టమక్ పెయిన్ వచ్చింది అని అనగానే, సరే అయితే మీరు బయట వెయిట్ చేయండి మేడం, పేషెంట్కి స్కాన్ చేయాలి అని చెప్పేసి నర్సులు మీరాని బయట ఉండమని చెప్పేసి కృష్ణని లోపలికైతే తీసుకుని వెళ్తారు. కృష్ణ ట్రీట్మెంట్ చేయించుకుంటూ ఉంటుంది. ఒక్కొక్క రిపోర్టు నర్సులకి డాక్టర్లకి వస్తూ ఉంటుంది. మరోపక్క మురారి కృష్ణ ఏది కనిపించడం లేదు అని అనుకుంటూ ఉండగా, మధు కృష్ణ ఏమైనా కనిపించిందా అని అనగానే కృష్ణ కనిపించలేదు. కానీ ఎందుకంత సీరియస్గా వెతుకుతున్నావు, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు అని అనగానే, అబ్బా నీకేమైనా చెప్తే చెప్పు, అంతేగాని లేట్ చేయొద్దు అని అనగానే తను వేరే కొత్త హాస్పిటల్కి వెళ్ళింది అని చెప్పేసి అనగానే, ఏంటి కృష్ణ మరో హాస్పిటల్కి వెళ్ళిందా అని చెప్పేసేసి ఇక వెంటనే మురారి ఆగ మేఘాల మీద అడ్రస్ ఏంటి అని చెప్పేసి అనగానే ఇక అప్పుడు ఆ మన మధుగారు అడ్రస్ చెప్పడంతో పరుగు పరుగున అయితే స్పీడ్గా హాస్పిటల్ దగ్గరికి వెళ్తారు. ఈ లోపల మేడం మీకు అంతా బాగానే ఉందని ఏవో డాక్టర్స్ చెప్పినట్టు ఉన్నారు, కానీ మీ దగ్గర నిజాలు దాచిపెట్టారు మేడం అని అనగానే, ఏం నిజాలు నర్స్ అని చెప్పేసి అనగానే, అమ్మ కృష్ణ మీకు తెలియందేముంది, మీరు డాక్టరే, కాకపోతే మీకు తెలియకోకూడదని మీ వాళ్ళు దాచిపెట్టినట్టు ఉన్నారు అనుకుంటా, మీ గర్భసంచి పూర్తిగా ఎఫెక్ట్ అయ్యింది, మీ గర్భసంచిని తొలగించేయాలి అని అనగానే, ఏంటి ఏంటి డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు, గర్భసంచి డ్యామేజ్ అయిందా, గర్భసంచిని తొలగించాలా అని అనగానే, అవునమ్మా కృష్ణ, ఈ ఫోర్ ఫైవ్ డేస్లో నీకు సర్జరీ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి ఇక డాక్టర్స్ అయితే పిల్లలు పుట్టే అవకాశం ఇక జీవితంలో లేనట్టే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక కృష్ణ బోరు బోరున ఏడుస్తూ ఉంటుంది. స్పీడ్గా హాస్పిటల్కి చేరుకున్న మురారి, కృష్ణ కృష్ణ ఏమైంది కృష్ణ అని అనగానే, ఏసీపీ సార్ నా గర్భసంచి పూర్తిగా డ్యామేజ్ అయిపోయిందంట, నాకు సర్జరీ చేసి గర్భసంచిని తొలగించాలంట, నాకెప్పటికీ పిల్లలు పుట్టరు ఏసీపీ సార్, పిల్లలు పుట్టరు అని చెప్పేసేసి కృష్ణ అయితే ఏడ్చుకుంటూ ఇక మురారిని గట్టిగా హాక్ చేసుకుంటుంది. మురారి కృష్ణని పట్టుకొని బాధపడద్దు కృష్ణ అని చెప్పేసి ఓదారుస్తూ ఉంటే ఇదంతా బయట నుంచి చూస్తున్న మన మీరా ముఖంలో అబ్బబ్బబ్బబ్బా ఆనందం అయితే ఇక బల్బులాగా ముఖం వెలిగిపోతూ ఉంటుంది మన ముకుందదైతే. ఇక వెంటనే ఏసీపీ సార్ నేను పెద్ద అత్తయ్యకు మాట ఇచ్చాను, మాట మీద నిలబడాలి, నేను పాపనో బాబునో ఇవ్వాలి అనుకున్నాను, కానీ జీవితంలోనే పిల్లలు పుట్టే దుర్భాగ్య స్థితికి నేను వచ్చాను, జీవితంలో ఏం పాపం చేశానో నాకు తెలియటం లేదు, దేవుడు నాకు ఇటువంటి శిక్ష వేశాడు ఏసీపీ సార్ అని చెప్పేసి అనగానే, కృష్ణ ప్లీజ్ కృష్ణ నువ్వు మాట్లాడద్దు కృష్ణ, అయినా సరే మనకు పిల్లలు పుట్టాలా ఏంటి, నేనే నీ బాబుని అని నువ్వునే నన్ను ఏబీసీడీల అబ్బాయి అని పిలుస్తావు కదా, అంటే దాని అర్థం ఏంటి, నేనే ఒక చిన్న బాబులా చూసుకుంటావు కదా, నువ్వే నా చిన్ని పసిపాపవి కృష్ణ, దయచేసి ఇక ఈ పిల్లల గురించి ఆలోచించడం మానేసేయ్, నాకు నువ్వు నీకు నేను అంతే అని అనగానే ఒక్కసారిగా కృష్ణ ఇక ఏబీసీడీల అబ్బాయి అని ఏ ముహూర్తాన్ని అన్నానో మీరే నా కొడుక ఏసీపీ సార్ అని చెప్పేసి కృష్ణ ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే డాక్టర్స్ వచ్చేసేసి ఫోర్ డేస్లో సర్జరీ చేయించుకోండి అని చెప్పేసి చెప్తారు.
కృష్ణ ఇక మనం వెళ్దామా ఇంటికి అని అనగానే, ఏసీపీ సార్ పెద్దత్తయ్యకి మాట ఇచ్చాను ఏసీపీ సార్, నేను మాట నిలబెట్టుకోలేకపోతున్నాను. అలాంటప్పుడు నేను బ్రతికి ఉంటే దేనికి, చచ్చిపోతే ఏంటి ఏసీపీ సార్ అని అనగానే కృష్ణ అని గట్టిగా చెయ్యి అయితే ఎత్తుతాడు. కృష్ణ, ఈ ప్రపంచంలో అందరికీ పిల్లలు పుట్టాలని రూల్ ఏమీ లేదు. అలా అని అందరూ చావే ఒక దానికి పరిష్కారం లాగా తీసుకుంటున్నారా చెప్పు అని చెప్పేసి అంటూ ఉంటే, అయినా నేను ఏం పాపం చేశాను ఏసీపీ సార్, ఇప్పుడు నేను పెద్దత్తయ్యకు మాట ఎలా ఇవ్వాలి, ఆ ఇంట్లో అడుగు ఎలా పెట్టాలి ఏసీపీ సార్ అని చెప్పేసి కృష్ణ ఏడుస్తూ ఉంటుంది. ఈ లోపల మీరా, నేను కూడా డాక్టర్ చెప్పిందంతా విన్నాను కృష్ణ, దయచేసి బాధపడద్దు. అయినా ఏముంది, ఇప్పుడు నువ్వు మాట మీద నిలబడకపోతే ఏమైంది, అత్తయ్య వాళ్ళు ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు అర్థం చేసుకుంటారులే, నువ్వేమీ ఫీల్ అవ్వద్దు అని చెప్పేసేసి అదే ఇంట్లో అందరూ నిన్ను తెగ పొగుడుతున్నారు కదా, పిల్లలు కలలేని ఒక గుడ్రాలివి అన్నట్టుగా నిన్ను అందరూ మాటలు అంటూ ఉండాలి. ఏ ఇంట్లో వాళ్ళైతే ఇక నీ మీద ఈగ కూడా వాలనివ్వకోకుండా చూసుకున్నారో ఆ ఇంట్లో వాళ్ళు నిన్ను మాటలతో దూషించాలి. నిన్ను ఈ ఒక్క విషయంలోనే కాదు, ఇంటిల్లాది పాతితోనూ నిన్ను చీ చీ కొట్టిస్తూ ఉంటాను. నిన్ నన్ను ఎలా అయితే ఈ వంద మాటలతోటి నా మనసు బాధపడేటట్టు చేశావో, ఇంట్లో నిన్ను ఎవరైతే ప్రేమించారో వాళ్ళ నోటిలో నుంచే నిన్ను తిట్టించేటట్టు చేస్తాను. నేను కోపంలో ఆవేశంతో ట్రైన్ కింద పడి చచ్చిపోయానని నమ్మించాను. కానీ నీ మాటలతో నువ్వు నిజంగా తట్టుకోలేక చావు ఒకటే నిర్ణయం అన్నట్టు చివరాఖరకు నేను ఎలా అయితే చచ్చాను అని అబద్ధం చెప్పానో నువ్వు మాత్రం నిజం చేపించే చూపిస్తావు కృష్ణ, నిజం చేపించే చూపిస్తావు అని చెప్పేసేసి ఇక లోపలకైతే తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా ఏసీపీ సార్ ఈ విషయం అప్పుడే మనం పెద్దత్తయ్యతో చెప్పొద్దు చెప్పొద్దు, వాళ్ళు తెలిస్తే ఇంకా బాధపడతారు అని అనగానే పరిస్థితులన్నీ చక్కదిద్దుకున్న తర్వాత పెద్దత్తయ్యతోటి నేనే ఈ విషయాన్ని చెప్తాను అని అనగానే, సరే కృష్ణ అలాగే చేద్దాం, ముందు నువ్వు కంగారు పడద్దు, పరిస్థితులన్నీ చక్కదిద్దుకున్న తర్వాత సర్జరీ అంతా అయిన తర్వాత అప్పుడు చెప్పొచ్చులే, పదండి మనం ఇంటికి వెళ్దాం అని చెప్పేసేసి ముకుంద కృష్ణని తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఈ లోపల ఏమైందిరా, ఎక్కడి నుంచి వస్తున్నారు, మళ్ళీ ఏదో హాస్పిటల్ అని చెప్పేసి మధుకర్ చెప్తున్నాడు అని భవానీదేవి అడగంగానే, అబ్బే ఏమీ లేదత్తయ్య, మొన్న ట్యాబ్లెట్స్ కంటిన్యూ చేయాలా లేదా వద్దా అని చెప్పేసేసి డాక్టర్ దగ్గరికి వెళ్ళాను అని చెప్పేసేసి పెద్దత్తయ్య ముఖం చూసి కన్నీళ్ళు పెట్టుకుంటూ కృష్ణ పైకైతే వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా కృష్ణకి ఫుడ్ తినిపిస్తాను అని చెప్పేసి మురారి కూడా వెళ్ళిపోతాడు. ఈ ఇంట్లో మరికొన్ని రోజుల్లో కృష్ణను అసహ్యించుకునే సమయం రాబోతుంది. అబ్బబ్బబ్బబ్బా, తలుచుకుంటుంటేనే ఎంత సంతోషంగా ఉందో నాకైతే అని చెప్పేసేసి మన ముకుంద అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ముకుంద దగ్గరుండి కృష్ణను తీసుకొని రావటం, తీసుకొని వెళ్ళటం ఇదంతా కూడా ఆదర్శ్ గమనిస్తూనే ఉంటాడు కదా. ఈ ఇంట్లో వాళ్ళలాగానే ఈ ముకుంద కూడా కృష్ణని తెగ శ్రద్ధ చూపించేస్తుంది. కృష్ణ గురించి ఇంట్లో వాళ్ళు చాలామంది పట్టించుకునే వాళ్ళు ఉన్నారు. పాపం నాకు అర్థమైంది, పాపం ముకుంద ఈ ఇంటికి ఒక అనాథగా వచ్చింది. ఒక అనాథగా వచ్చిన ముకుంద నేను ప్రేమిస్తున్నాను అంటే ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారా అని బాధపడుతున్నట్టుంది. ఇంట్లో వాళ్ళు ఏమీ అనుకోరు, కానీ మొహమాటానికి మంచితనంతో తన మనసులో మాటను చెప్పలేకపోతుంది. నాతో పాటు నాతో పాటు కలిసి జాగింగ్కి వస్తే ఇంట్లో వాళ్ళ దృష్టిలో తను ఏమైపోతుందా అని ఇక తను ఆలోచించి జాగింగ్కి రాలేదు. కానీ ముకుంద కూడా నన్ను ప్రేమిస్తుంది అని నా మనస్సాక్షి నాకు చెప్తుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో నేను ప్రేమించిన అమ్మాయిని దక్కించుకోకపోతే ఇంతవరకు నా ప్రేమ, నా జీవితం ఏమైపోయిందో ఈసారి కూడా అలానే అయిపోతుంది. కాబట్టి ఆలస్యం చేయకూడదు, లేటు చేయకూడదు, ముకుందను పెళ్లి చేసుకోవాలి. అమ్మని అడిగితేనేమో ఇక ఈ కృష్ణ ఇప్పుడు ఈ కడుపు నొప్పితోటి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కృష్ణ గురించి ఆలోచించే వాళ్ళే అయిపోయారు. నా గురించి ఎవ్వరూ ఆలోచించడం లేదు. కానీ ఇప్పుడు నా గురించి ఆలోచించాలి అంటే వాళ్ళకు టైం కూడా కుదరదు. కానీ ఈ తక్కువ టైంలోనే ముకుందను నేను నా సొంతం చేసుకోవాలి అంటే దానికి ఒకే ఒక కరెక్ట్ అదేంటి అంటే అని చెప్పేసేసి ఇక వెంటనే మన ముకుంద మన ఆదర్శ్ ఏం చేస్తాడు అంటే ఇక కబోర్డ్ ఓపెన్ చేసి ముకుంద పాత తాలిబొట్టు ఒకటి ఇంట్లో ఉంటే కబోర్డ్లో నుంచి దాన్ని బయటకు తీస్తాడు. బయటకు తీసి ఇక ఇంట్లో హాల్లో ముకుంద ఒంటరిగా కూర్చొని ఉంటుంది. ఇలా ఒంటరిగా కూర్చొని ఉండేసరికి వెనక నుంచి వచ్చేసేసి ముకుంద మెళ్ళలో మూడు ముళ్ళు వేసేస్తాడు. గబగబా ముకుందను పెళ్ళైతే చేసుకుంటాడు. సార్ ఏం చేస్తున్నారు సార్, సార్ ఏం చేస్తున్నారు అని ముకుంద అరుస్తూ ఉంటుంది. ఈ లోపల ఒక్కొక్కరిగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ హాల్లోకి అయితే వస్తారు. ఇంకేముంది, అందరూ హాల్లోకి వచ్చేసరికి ఆదర్శ్ మూడో మూడు కూడా వేసేసేసి ముకుందను తన భార్యగా చేసుకుంటాడు. ముకుంద తన మెడలో ఉన్న మంగళసూత్రాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయితే గురి అయిపోతుంది. ఇక వెంటనే మురారి, ఒరే ఆదర్శ్ ఏం చేస్తున్నావురా అని అనగానే, ఒకసారి నా జీవితాన్ని నా చేతులారా నాశనం చేసుకున్నాను రా, ఇప్పుడు ముకుందని నేను ప్రేమిస్తున్నాను, ముకుంద కూడా నన్ను ఇష్టపడుతుంది, కానీ ఈ ఇంటికి ఒక అనాథగా వచ్చి ఈ కట్టుబాట్లు మనందరి మధ్యలోనూ ఉండి నన్ను ప్రేమిస్తున్నానని చెప్పటం తనకు వల్ల కావటం లేదు. అందుకని నేను ప్రేమించిన ముకుందను నన్ను నా నుంచి దూరం అయిపోకోకుండా ఎవరి ఇష్టమున్నా ఎవరి ఇష్టం లేకపోయినా నా గురించి ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు కదా, అందుకని ముకుందను నేనంతట నేనే నా వాణ్ణి చేసుకున్నాను, ముకుందను నా సొంతం చేసుకున్నాను. ముకుంద ఇక నుంచి నువ్వు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదు, ఇక నుంచి మనం భార్యాభర్తలం అని చెప్పేసేసి అనగానే ముకుంద షాక్ అయిపోతూ ఉంటుంది. ఈ లోపల రేవతి, ఒరే ఆదర్శ్ మరీ ఇలా ప్రవర్తిస్తావని అస్సలు అనుకోలేదురా అని చెప్పేసి అనగానే ఇక వెంటనే రజని, ఏంటి నా కూతుర్ని వదిలేసేసి ఆ అనాథ పిల్లని పెళ్లి చేసుకుంటావా? వదినా చూసావా చూసావా ఎంత జరుగుతుందో? ఏ నేను ముందు నుంచి అనుకుంటూనే ఉన్నాను నా కూతురు స్థానానికి నువ్వేదో పెద్ద కుర్చీ ఇక్కడ సీట్ కబ్జా చేస్తున్నావని అని చెప్పేసేసి ఇక వెంటనే మీరా దగ్గర ఉన్న తాళిబొట్టును రజని లాగి పడేయాలి అని చెప్పేసేసి ముందుకు అడుగులు వేసి నా కూతుర్నే పెళ్లి చేసుకోవాలి, ఈ అనాథను పెళ్లి చేసుకోవడం ఏంటి అని తాళిబొట్టు లాగేస్తూ ఉంటుంది. అదే సమయంలో ఒక్కసారిగా రజనీ చేతిని మరింత బలంగా పట్టుకుంటుంది మన భవానీ దేవి అయితే. వదినా అని అనగానే, అసలు నువ్వు ఒక ఆడదానివేనా రజనీ? ఇలా ఎవరైనా ప్రవర్తిస్తారా? తెలిసి కట్టినా తెలియక కట్టినా ఆదర్శ్ మీరా మెడలో మూడు ముళ్ళు వేసేశాడు. అంటే వాళ్ళిద్దరికీ ఆ దేవుడు దయమూలాన పెళ్ళి అయిపోయింది. కాబట్టి మనం ఏమీ చెయ్యలేము. ఒకసారి ఆడదాని మెడలో మూడు ముళ్ళు వేసిన తర్వాత ఆ తాళి ఎప్పుడు తీస్తారో తెలిసి కూడా నువ్వు ఇంకా ముకుంద మెడలో తాళి తెంచాలని ప్రయత్నం చేస్తుంటుంటే అసలు నువ్వు ఆడదానివేనా అని నాకు అనుమానం వస్తుంది అని చెప్పేసేసి అనంగానే మన మీరా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే మీరా భవానీదేవి మాటలు విన్న తర్వాత పరుగు పరుగున పరుగు పరుగున లోపలికైతే వెళ్ళిపోయి డోర్ వేసుకుంటుంది. డోర్ వేసుకుంటూ ఇక తన తలను తాను కొట్టుకుంటూ, దేవుడా ఏంటి ఇలా చేపించావు ఏంటి? నేను రూపం మార్చుకొని ప్రాణాన్ని పణంగా పెట్టి మరీ నేను మొహాన్ని ప్లాస్టిక్ సర్జరీ చేయించుకొని ఈ ఇంటికి వచ్చింది నేను ప్రేమించిన మురారితో తాలిబొట్టు కట్టించుకుందామని. అంతేకాని మళ్ళీ ఆదర్శ్ని పెళ్లి చేసుకోవటానికి ఈ రూపాన్ని ఎందుకు మారుస్తాను, చచ్చిపోయినట్టు ఎందుకు నటిస్తాను? దేవుడా ఏం చేశావు నీకు అర్థమవుతుందా? ఇప్పుడు ఈ తాళిని తెంచేసేసి ఈ ఇంటి నుంచి వెళ్ళిపోదాము అంటే కృష్ణ మురారీలు ఈ ఇంట్లో ఒక్కటి అయిపోతారు. ఇక అందరూ నన్ను మర్చిపోతారు. ఈ ఇంట్లో కృష్ణ మురారి సంతోషంగా ఉంటారు. అదే ఈ తాళితోటి ఉంటే ఆదర్శ్ భార్యగా ఉండాలి. తాళి తీసేస్తే ఈ ఇంటిలో ఉండే అర్హత ఉండదు నాకు. ఇక ఈ ఇంటి నుంచి నన్ను తప్పకుండా పంపించేస్తారు. ఇప్పటికే భవానీ అత్తయ్య నన్ను ఈ ఇంటి కోడలుగా అంగీకరించేసింది. ఇప్పుడు ఒక పక్క ఈ తాళి తీయలేను, అలా అని ఆదర్శ్ని ప్రేమించలేను, అలా అని నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నావు, నా ఇష్టాన్ని అనేది లేకోకుండా అని తాళిని తీసి ఇసిరి కొట్టేసేసి ఈ ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోదాము అంటే ఇక్కడ కృష్ణ మురారీలు ఏ నిర్ణయాలు తీసుకుంటారో, వీళ్ళిద్దరూ ఎలా కలిసిపోతారో, వీళ్ళిద్దరూ ఏం ప్లాన్లు చేస్తున్నారో నాకు తెలీదు. ఇప్పుడు ఇంట్లో ఉండాలి అంటే ఆదర్శ్ భార్యగా తప్ప నేను ఉండలేను అని చెప్పేసేసి ముకుంద అటు వెళ్తే ఇక తాళిబొట్టు విసిరేసి వెళ్తే ఈ కుటుంబం మళ్ళీ తనని దగ్గరికి చేర్చుకోదు అని, ఇక తాళి ఉంచితేనేమో ఇష్టంగానే కోడలుగా ఇంట్లో ఉండాల్సి వస్తుంది అని మన ముకుందకైతే కన్నీళ్లు పెట్టుకుంటూ ఇక రెండు కడవల మీద పాలేస్తే చివరి ఆఖరికి నేనే బోల్తా పడతాను, కానీ ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పేసేసి ముకుంద ఏడుస్తూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, ఎన్ని అన్నా ఏం చేసినా భవానీదేవి దృష్టిలో, ఆదర్శ్ దృష్టిలో ఆదర్శ్ భార్యగా, ఆ ఇంటి కోడలుగా మళ్ళీ ముకుంద ఆదర్శ్ భార్యే అయిపోయింది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి తర్వాత ఎపిసోడ్లో కృష్ణ తన గర్భసంచి తొలగించానని డాక్టర్లు చెప్పిన తర్వాత చివరి ప్రయత్నంగా ప్రాణం మీదకి తెచ్చుకునే ట్రీట్మెంట్ని ఇండివిజువల్గా సెల్ఫ్గా ఎవరికీ తెలియకోకుండా తనంతట తానే గర్భసంచి నిలుపుకోవటం కోసం ప్రాణం మీదకి తెచ్చుకునే ట్రీట్మెంట్ని అయితే చేయించుకుంటుంది. మరి అది సక్సెస్ అవుతుందా లేదా, రానున్న ఎపిసోడ్లో ముకుంద ఏ రకంగా ప్రవర్తించబోతుంది, ఏం జరగబోతుంది ముందుగా తెలుసుకోవటం కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫ్రెండ్స్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends.